సింహదా బిస్కెట్ ఇగో. సింహ బిస్కెట్ బిస్కెట్ అనగానే వచ్చుడే దొంగ.
అమ్మ నాకు బిస్కెట్ ఇస్తుంది ఇప్పుడు. మీరు పిలిచినప్పుడే నేను తింటా మాది. మళ్ళీ తర్వాత కొనుక్కుని తిన్నా. నేను ఏమన్నా నా దగ్గర పచ్చలు ఉన్నాయా? మీరు ఇచ్చినప్పుడే తింటా మాది. అందుకే బిస్కెట్ అనగానే ఉతికొత్త మాది. నాకు ఇష్టం అది బిస్కెట్ అంతే.
వీడి కథలు చూడండి. వీడు ఎప్పుడో 10 రోజుల క్రితం తిన్నట్టుగా చొల్లు ఎట్లా కారుతుందో చూడండి. బిస్కెట్ అనగానే చొల్లు ఇట్లా కారుతూనే ఉంటుంది వాడికి.
ఎట్లా కారుతుంది చూడు సొల్లు.
మొత్తం తీగ పాకంలాగా కారుతూనే ఉంటుంది. బిస్కెట్ తినంగానే మళ్ళీ అదే చొల్లు అయిపోయేదాకా అదే పని.
బిస్కెట్ అంటే అంత ప్రాణం ఎందుకురా నీకు? ఎట్లా కారుతుంది చూడు సొల్లు. బిస్కెట్ అంటే అంత ప్రాణం ఎందుకురా నీకు? అయిపోయినాయి లేవిగా.
మీరు తింటది కానీ ఇంకా నాకు ఇయ్యదా మాది? ఇంకిన్ని ఉన్నాయి కదా.
కారే మళ్ళా సొల్లు.
నాకెందు, నాకు ఇంక ఇయ్యది మాది బిస్కెట్లు.
ఇట్టే చూడు, జిట్టు తగిలేటట్టు. అటు చూడు రా సింబ, అటు చూడు, అటు చూడు రా సింబ, అటు చూడు,
నేను బిస్కెట్నే చూస్తాను, నేను అటు ఇటు చూడనే చూడను, నేను ఈయనే కూర్చుంటా.
ఇటు చూడు సింబా. బిస్కెట్నే చూస్తాడు వాడు. ఎందుకు చూస్తాడు అటు ఇటు చూడడు.
వేసే నాలుగు బిస్కెట్లకు అటు చూరు ఇటు చూరు అంటారు, చప్పుడేక వేయక. ఏందో ఏమో ఈ మనుషులు.
బిస్కెటే కావాలి.
అమ్మో వచ్చింది ఓ బిస్కెట్, అందుకోదు జల్దీ, మళ్ళీ గుంజుకుంటుందో వాళ్ళన్నా. మళ్ళీ ఈ మంత్ ఈయనే అయ్యేది వీళ్ళు దొరికినప్పుడే తినాలి.
అయిపోయింది. మళ్ళీ సొల్లు కార్చుకున్నాడే తినుడు, మళ్ళీ సొల్లు కార్చుకున్నాడు దొంగలాగా. సింబులో ఏ సింబులో సింబులో కాయదా ఇగో సింబ బిస్కెట్ బిస్కెట్ ఇగో. నువ్వే తింటున్నావు, నేను నిన్నే చూస్తా. పడే సుక్క చూడు ఎంత సొల్లు కార్చుకుంటావు. పడ్డది పడ్డది తీగ పడ్డది. అయ్యో రెండు సుక్కలు పడ్డాయి.
మీరంతా ఇష్టం ఉన్నప్పుడు తింటారు, నేనైతే మీరు ఇచ్చినప్పుడే తినాలి. అందుకే నాకు చొల్లు కాతుంది మరి. అమ్మయ్య మంచిగా బయట బోదేసి నీళ్ళు పడుతుందో. బిస్కెట్ తినగానే ఫుల్ బలం వచ్చింది నాకు. మంచిగా ఆడుకోవచ్చు నీళ్ళతోటి, సూపర్ ఆడుకుంటే నేను. మళ్ళీ పోతే దూకునే దూకాయి నీళ్ళు. ఫ్రెండ్స్, నేను మంచిగా ఆడుకుంటున్నానా? నాకు ఒక చిన్న లైక్ వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోరి. Bye friends.
సింబులు.